అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి మనకు రాయనగర్ నుంచి ఫోన్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి ఏమంటే ఉదయం గ్యాస్ ట్రబుల్ పేషెంట్ ఆటోలో వేసుకుని రావడం జరిగింది. వీళ్ళ అన్నే అన్ననా బామ్మర్ది, వీళ్ళ బామ్మర్ది అనమాట. వీళ్ళు ఫోన్ చేయగా మేము వెంటనే గుడ్ మార్నింగ్ టీం నుంచి రావడం జరిగింది. మేము ఎందుకు చెప్తున్నామంటే, యాజ్ ఏ గుడ్ మార్నింగ్ టీంలో ఎందుకు చెప్తున్నామంటే, ఇంతకు ముందు కూడా మనము ఆదోని ఏరియా హాస్పిటల్లో ఎక్స్పైర్ మాత్రలు కానీ డాక్టర్లు నిర్లక్ష్యం, డ్యూటీలు సరిగ్గా చేయడం లేదని వీడియోలో చూపించడం జరిగింది. కానీ మా పైన కూడా కేసులు వేసి మాకు రిమాండ్ పంపించారు, చాలా భయపడించారు అన్నారు. కానీ అయినా మేము కేసులు వేసుకున్నా కూడా మనం ఫైట్ చేసి మళ్ళీ కంటిన్యూస్గా మనం భయపడేదన్నా ఉండదు. కానీ చాలా ప్రయత్నం చేసినారు, మా భయపడించడాలు చేసినారు అన్న, చాలా భయపడే చేసినారు. కానీ ఎవరికి మేము భయపడలేదు. కేసులు వేసినా కూడా ఇంకో 10 వేసుకుంటాం ప్రజల కోసం మనం. కానీ భయపడేది ఉండదు. తప్పుడు కేసులు వేసినా కూడా మనం భయపడేది ఉండదు. ఇప్పుడు ఈ నిండు ప్రాణాలు, ఇప్పుడు నైట్ డ్యూటీ ఎవరైతే చేసినారో మేడం అంటే ఎవరో మేడమో సారు ఎవరు చేసినారంటే అది డాక్టర్ ఆదోని ఉండడం సిఎస్ఆర్ దానికి చెక్ చేసి ఎవరు ఉన్నారని చెప్పి వాళ్ళ పైన యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే నైట్ డ్యూటీ అనేది పనుకునే ఉండదు, వర్క్ చేసే ఉంటుంది. 24/7 గవర్నమెంట్ హాస్పిటల్ ఉండేది. ఎప్పుడైనా కానీ మేడం వచ్చేసి ఎవరు పేషెంట్ వచ్చినా కూడా మేడం వచ్చి ఆ పేషెంట్కి ఏమైంది అని చెప్పి చెక్ చేయాలా. మేడం గ్యాస్ ట్రబుల్ అంటే కూడా చెక్ చేయాలా. ECG gas trouble heart stroke అలా కనపడుతుందంటే కూడా ఈసీజీ చూపించి ఆ నార్మల్ ఉంది ఫలానా ఇంజక్షన్ అయ్యి అని చెప్పి మేడం చెప్తేనే నర్స్ వేయాలా. అన్న సొంతంగా వేయడానికి లేదు. కానీ ఆమె నిర్లక్ష్యంగా ఏ ఇంజక్షన్ వేసిందో ఏం లేదు, ఆమె ఏ రకంగా చదువుకునేందో, ఇంతకీ ఈ హాస్పిటల్లో వర్క్ చేస్తుందా లేక బయట నుంచి వచ్చినారా కాంట్రాక్ట్గా వచ్చినారా అనేది ఇది చాలా ఇది దీని మీద ఆలోచించాల్సిన విషయమే ఇది. ఎందుకంటే ఒక నిండు ప్రాణం పాపం వాళ్ళు అదే ఆలోచిస్తే చూడ ఆ కుటుంబం ఏ రకంగా ఏడుస్తున్నారో పాపం. అదే ప్రైవేట్ హాస్పిటల్ పోతే బతికే వాళ్ళేమో అనే ఆలోచనలో ఉన్నారు పాపం వాళ్ళు. గవర్నమెంట్ హాస్పిటల్ నుండి ఉండేది ప్రజలు కాపాడుకోవడానికి, ఇలా ప్రాణాలు తీయడానికి కాదు. అలాంటి మేడంల పైన వెంటనే యాక్షన్ తీసుకోవాలా. సూపరింటెండెంట్ గారు కూడా ఏం చేస్తున్నారు నాకైతే అర్థం కావట్లేదు. ఇక్కడ ఎవరున్నారు సూపరింటెండెంట్, వాళ్ళ పైన కూడా యాక్షన్ తీసుకోవాలా. ఎవరు డ్యూటీ చేస్తున్నారు ఎవరు లేదనేది మీరు కూడా చెక్ చేయాలా. ఓకే, నామకే వాస్తే లక్షల్లో శాలరీ తీసుకునేది కాదు. వెంటనే వాళ్ళ సూపరింటెండెంట్ సార్ కూడా ఎవరు ఉన్నారో వాళ్ళు కూడా నెగ్లిజెన్సీ ఇది. ఎందుకంటే వాళ్ళు కూడా చెక్ చేయలేదు ఎవరో డ్యూటీ చేస్తున్నారు ఏమది. నైట్ కూడా వచ్చి ఒక రౌండ్ వేయాలా మీరు. ఇది చాలా తప్పు. ఇది వాళ్ళపైన కూడా యాక్షన్ తీసుకోవాలా. మేడం కూడా యాక్షన్ తీసుకోవాలా. నర్స్ ఎవరితో ఏ ఇంజక్షన్ వేసిందో ఆ మేడం పైన కూడా యాక్షన్ తీసుకోవాలి. ఈ కుటుంబానికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆయన చనిపోయిన ఆయనకి ఆ కుటుంబానికి నష్టపరిహారం చెల్లించాల్సిందిగా, లేకుంటే ఇక్కడే వాళ్ళు ఏ రకంగా ధర్నా చేయాలని కానీ సిద్ధంగా ఉంటారు. ఆ కుటుంబానికి మన కుటుంబానికి ఎప్పుడు సపోర్ట్ గానే ఉంటుంది. ఈ కుటుంబానికి ఆ కుటుంబానికి ఏ రకంగా కోల్పోయినారో పేరెంట్స్, ఆ తండ్రి, ఆ బాధ ఆ కుటుంబానికి తెలుసు. కానీ వెంటనే ఆ కుటుంబానికి న్యాయం జరగాలని చెప్పి గుడ్ మార్నింగ్ తరఫున మేము కోరుతున్నాం. నా పేరు మహమ్మద్ గౌస్, ఆదోని.
అందరికీ నమస్తే అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మాకే ఈరోజు వచ్చిన సమాచారం మేరకు మేము ఏరియా హాస్పిటల్, పెద్ద హాస్పిటల్కి రావడం జరిగింది. విషయం ఏమనగా, రాయనగర్కి చెందిన వ్యక్తి ఈరోజు పొద్దున హాస్పిటల్కి రావడం జరిగింది. హాస్పిటల్కి ఎందుకు రావడం జరిగిందంటే ఆయనకి ఏదో గ్యాస్ ట్రబుల్ ఉందని చెప్పి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఇక్కడ సరైన, ముఖ్యంగా చెప్పాలంటే హాస్పిటల్లో డ్యూటీ డాక్టర్స్ అనేది లేరు. ఒక నర్స్ ఎగ్జామిన్ చేసి గ్యాస్ట్రిక్ ట్రబుల్ అని చెప్పి ఇంజెక్షన్ వేయడం జరిగింది. ఆ ఇంజెక్షన్ ఏమనేది వాళ్ళు కూడా తెలియదు. 10 నిమిషాలు కూర్చొని వెళ్ళిపోండి, మీకు ఏం కాదు అని చెప్పారు. ఇంటికి పోయిన వెంటనే మళ్ళీ యథాస్థితికి మళ్ళీ ఆ పేషెంట్ ఉంటే మళ్ళీ తీసుకొచ్చే దారిలోనే ఆయన మృతి చెందినాడు. తర్వాత చెప్తే హార్ట్ స్ట్రోక్ అంటున్నారు. హాస్పిటల్కి వచ్చిన తర్వాత డ్యూటీ డాక్టర్స్ అసలు నైట్ డ్యూటీ డాక్టర్స్ ఎవరూ లేరు. ఒక నర్సు ఎలా ఎగ్జామిన్ చేసి వాళ్ళకి ఇంజెక్షన్ చేస్తారు. వాళ్ళు ఇంజెక్షన్ ఇవ్వడం వల్లనే ఈ ప్రాణహాని జరిగిందని చెప్పి ఆ కుటుంబ సభ్యులందరూ ఇక్కడ వాపోతున్నారు. వీళ్ళకి సమాధానం ఎవరు చెప్తారు? దీనికి బాధ్యులు ఎవరు? ఎవరైతే ఉన్నారో వాళ్ళే, ఎవరైతే డ్యూటీ డాక్టర్స్ ఉన్నారో దీనికి బాధ్యులు. దీనికి ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి అని చెప్పి మేము వివరణ ఇస్తే మా మీద కేసులు పెడతారు. ఇలాంటి కేసులకు మేమైతే భయపడేది కాదు. సొసైటీ కోసము, జనాల కోసం ఎప్పటికైనా కానీ మేము ఎక్కడికైనా కానీ న్యాయం కోసం పోరాడే వ్యక్తులు. ఇలాంటి తప్పులు ఉన్నాయి, ఇలాంటి సరిదిద్దుకొని చెప్తే మాత్రం మా మీద కేసులు వేస్తారు. ఇలాంటి కేసులు ఎన్ని వేసినా మా మీద ఏమి అయ్యేదైతే ఏమీ లేదు. వీళ్ళకి ఎవరైతే డ్యూటీ డాక్టర్స్ ఉన్నారో, డ్యూటీ డాక్టర్స్ ఉండి లేకున్నారో వాళ్ళు దీనికి సమాధానం చెప్పి ఆ కుటుంబానికి నష్టపరిహారం అని ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆయన బ్రతుకు నిత్యం ఆయన వెల్డర్ పని చేస్తున్నారు. ఆ వెల్డర్ ఇప్పుడు ఆ ఇంటి పెద్ద దిక్కు అనే వ్యక్తి ఇప్పుడు లేడు, చనిపోయినాడు. దీనికి బాధ్యులు కేవలం ఒక నిర్లక్ష్యం డాక్టర్సే అని ఇక్కడ కుటుంబ సభ్యులు, ఇక్కడ కాలనీ వాసులందరూ అదే మాట చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ ఎవరైతే డ్యూటీ డాక్టర్స్ ఆ టైంలో ఉన్న వాళ్ళకి సస్పెండ్ చేసి వీళ్ళకి అయినంత తొందరలో ఏదైనా నష్టపరిహారము కోటి రూపాయలు అతిమితి మించి కూడా వీళ్ళకి చెల్లించాలని చెప్పి నేను మా గుడ్ మార్నింగ్ టీం తరఫున కోరుకుంటున్నాము. కావాలంటే వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు, వాళ్ళ మాటల్లో కూడా రెండు మాటలు వినండి. అన్న, అసలు ఏం జరిగింది, ఏం లేదు,
మరి ఉదయం తీసుకుని వచ్చినాం సార్.
గట్టి చెప్పు.
ఉదయం తీసుకుని వచ్చినాము. పిల్లోడు అక్కడ కొద్దిగా స్ట్రోక్ అన్నాడు సార్. మేము గ్యాస్ అనేసి తీసుకుని వచ్చినాం సార్. తీసుకుని వచ్చిన తర్వాత మేడము చెక్ చేసింది, అన్నీ నార్మల్ ఉంది బాబు అని చెప్పినారు. ఇంజక్షన్ వేసినారు. ఇంజక్షన్ వేసిన కొంచెం 10 నిమిషాలు అక్కడ వెయిటింగ్ చేసినాము. 10 నిమిషాలు అయితే సార్ లేడు, అట్లా ఏమైనా జరిగితే 9 గంటలకు సార్ వస్తాడు, వచ్చిన తర్వాత చూస్తాడు అంటే మేము ఇంటికి తిరిగి మధ్యలో తీసుకుని పోయినాము. అప్పుడు ఎక్క తక్కువ అయింది. అక్కడి నుంచి మరి రిటర్న్ వచ్చేటప్పుడు ఇది జరిగింది సార్.
అంటే మీరు వచ్చిన తర్వాత ఇక్కడ డాక్టర్స్ అనేవాళ్ళు లేరు. మీకు టెస్ట్ చేసింది ఎవరు?
లేదా నర్సు
సిస్టర్. సిస్టర్ చెప్పిందా ఏమి కాదు వెళ్ళండి గ్యాస్ ట్రబుల్ అని చెప్పి?
నర్సు నర్సు
నర్స్ చెప్పింది. నర్స్ చెప్తే మీరు వెళ్ళారు.
ఇక్కడ
ఈసీ కూడా చెక్ చేయలేదు సార్.
ఈసీ కూడా చెక్ చేయలేదా? అంటే ఎలా
మాట్లాడతాను, బాగా గట్టిగా మాట్లాడు.
అంటే బీపీ మెజర్మెంట్ పెట్టి చెక్ చేశారా?
నార్మల్గా బీపీ ఒకటే చెక్ చేసినారు సార్. బీపీ ఒకటి చెక్ చేసినారు, తర్వాత ఇంజక్షన్ వేసినారు. ఏం ఇంజక్షన్ కూడా వాళ్ళు చెప్పలేదు. తర్వాత మేము ఉండి అక్కడ కూర్చోబెట్టినాము. ఒక 5 మినిట్స్ కూర్చోబెట్టి నేను అక్కడికి అడిగిన 2 టైమ్స్, మేము సార్ వచ్చే వరకు అడ్మిట్ చేస్తాం మ్యామ్ అంటే మేడం ఉండి ఏం కాలేదు వెళ్ళిపోండి మీరు. తర్వాత ఇంక మేడం వెళ్ళిపోయేటప్పుడు కూడా అడిగినాము మేము, ఇంకొకసారి కూడా 9 గంటలకు సార్ వస్తారు, అప్పటి వరకు ఉంటాం, మేము అడ్మిట్ చేసుకుంటే ఒక గ్లూకోజ్ బాటిల్ అయినా పెట్టండి అంటే, ఏం కాదు మీరు వెళ్ళిపోండి, ఇంజెక్షన్ వేసినాం కదా అన్నారు. అప్పటికి చేతి ఇట్లా ఫోల్డ్ అయింది. నేను అక్కడికి అడిగినా, ఎందుకంటే చేయి ఫోల్డ్ అయింది అంటే, ఏం లేదు గ్యాస్ట్రిక్ పట్టుకునింది కదా అందుకోసమే అన్నారు.
అది చెప్పింది ఎవరు ఆ మాట?
సిస్టర్ చెప్పింది.
సిస్టరే చెప్పింది.
సిస్టరే చెప్పింది. సిస్టర్ వెళ్ళేటప్పుడు కూడా అక్కడ సిస్టర్ ఉంది. కావాలంటే ఇక్కడ సీసీ కెమెరా ఉంది, అక్కడ కూడా చెక్ చేసుకోండి.
డ్యూటీ డాక్టర్స్ అయితే ఉన్నారా లేదా?
ఎవరు లేరు, సిస్టర్స్ ఇద్దరు ఉన్నారు అంతే అక్కడ.
అంతే.
అంతే.
ఇదండి ఈ పెద్ద ఏరియా హాస్పిటల్ ఒక నిర్లక్ష్యము ఏందనేది మీరే చూశారు కదా. ఒక సిస్టర్ ఎగ్జామిన్ చేసి ఒక హార్ట్ స్ట్రోక్ పేషెంట్ గ్యాస్ట్రిక్ ఉంది ఏం లేదు, పదే పదే వాళ్ళు చెప్తున్నారు మేడం మేము అడ్మిట్ అవుతాము, డాక్టర్ వచ్చేంత వరకు అడ్మిట్ అవుతాం అంటే ఏమి కాదని చెప్పినారు. ఒక నిండు ప్రాణము ఆ కుటుంబానికి దూరం చేశారు, బలి చేశారు. దీనికి నిర్లక్ష్య వైఖరి ఎవరు? ఇది ఇంకోటి ముఖ్యంగా నేను వన్ టౌన్ శ్రీరామ్ సార్ గారికి నేను ఒకటి విజ్ఞప్తిస్తున్నాను సార్, దీనికి ఇమీడియట్లీ దీనికి ఎవరైతే ఉన్నారో వీళ్ళ మీద అందరి మీద యాక్షన్ ఫైల్ చేసి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి నేను అందరినీ కోరుకుంటున్నాను. Thank you అండి, ధన్యవాదములు. పేషెంట్ పేరేమి, ఏం జరిగింది, అసలు మీరు ఎందుకు ఇక్కడ రావడం జరిగింది?
పేషెంట్ పేరు అంజి. అతనికి పొద్దున్న గ్యాస్ ప్రాబ్లం ఉందని వచ్చేసి హాస్పిటల్కి వచ్చినారు. పొద్దున్న 6:30.
గ్యాస్ ప్రాబ్లం అని ఎవరు చెప్పారు?
పెయిన్ ఎక్కువ వచ్చింది. పెయిన్ ఎక్కువ వచ్చినాడు, ఇంక వచ్చినాడు. వచ్చిన తర్వాత మేడం అడిగినారు. మేడం దగ్గర పెడితే వేశారు. మేడం వేసింది, ఇంజక్షన్ వేసింది. ఇంజక్షన్ వేసి వాళ్ళ అల్లుడు ఉన్నాడు, పిల్లోడు, ఇంకో పిల్లోడు.
మేడం అంటే ఎవరు? మేడం అంటే నర్సా లేకుంటే డ్యూటీ డాక్టరా?
డ్యూటీ డాక్టర్ లేరంట డ్యూటీలో.
డాక్టర్ లేరా? మళ్ళీ మీకు గ్యాస్ట్రిక్ ట్రబుల్ అని చెప్పి మెన్షన్ చేసింది ఎవరు?
మేడం, నర్సు.
అంటే టెస్ట్ చేశారా? ఎంజో ఇది ఈసీజీ ఇవన్నీ చేశారు?
ఏం చేయలేదు.
చేసినారు సార్, బీపీ అన్ని బాగా నార్మల్ అని చెప్పినారు. నార్మల్ అయినప్పుడు సరే ఆమె ఇంజక్షన్ వేసింది. లేదు మేడం మేము అడ్మిట్ చేయమని చెప్పినాము. ఆమె వెళ్ళి సార్ వచ్చినప్పుడు 9 గంటలకు వస్తే అప్పుడు రామని చెప్పినారు. ఇంజక్షన్ వేసి పంపించింది.
డ్యూటీ డాక్టర్ అయితే లేరు.
డ్యూటీ డాక్టర్ లేడు, నర్స్ ఒకటే ఉంది. నర్స్ ఇంజక్షన్ వేసింది. కొంచెం కూర్చున్నాం అక్కడ. కూర్చుంటే కూడా ఇంకా ఆమె వెళ్ళిపోండి మీరు, సార్ వచ్చినప్పుడు రమ్మన్నారు. మేము ఇంటికి తీసుకుపోయే లోపల ఎక్క తక్కువ అయింది, సీదా ఇక్కడ వచ్చి అంతలోపు మధ్యలో అయిపోయింది.
ఏ ఊరండి మీది?
ఇదే ఊరు సార్, రాయనగర్ పైకొట్టాలు.
రాయనగర్ పై కొట్టాల.
అడ్మిట్ చేసుకుని రిక్వెస్ట్ చేసిన వాళ్ళని చేసి ఆమె ఏం కాదు తీసుకోమని చెప్పింది. ఒక 10 నిమిషాలు కూర్చొని వేసాం కదా, తర్వాత తీసుకోమని చెప్పినా మేడం.
ఇంజక్షన్ వేసిన ఎంతసేపు జరిగింది ఇది సంఘటన?
10 నిమిషాలు కూర్చున్నారు.
ఇంటికి పోయినాం సార్, ఇంటికి పోయినా వచ్చేటప్పుడు అయిపోయింది.
10 నిమిషాలు కూర్చొని ఇంటికి పోయినారు.
ఇంటికి పోయినప్పుడు ఎక్కువ తక్కువ అయిపోయింది. ఇంటికి వచ్చినప్పుడు మధ్యలో
ఎక్కువ తక్కువైంది.
ఏం ఇంజక్షన్ వేసారా వాళ్ళకి ఏమైనా ఐడియా ఉందా?
తెలీదు, అక్కడ రాయలేదు పేపర్, దీంట్లో రాయలేదు. బీపీ ఈసీ అన్ని చెక్ చేసింది, బాగు నార్మల్ అని చెప్పింది. ఈ సరే ఇంకా అక్కడ కొంచెం 10 నిమిషాలు వెయిటింగ్ చేసినాము. అంతలోపల ఇంటికి తీసుకుపోయే లోపల ఎక్కువ తక్కువ అయింది. ఇంకా అక్కడికి ఎక్కువ అయినప్పుడు ఇంక మధ్యలో తీసుకున్నప్పుడు మధ్యలో.